kita na padhi attitude na nam me una blowing to it ering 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 yellow wood reper reper padhi cha mundi ga మండల్ అయోధ్య గ్రామంలో సీనియర్ నాయకుడు ప్రజలతోటి నిరంతరం మధ్యలో ఉండే చూడకి రవి ఇవరు కూడా తొమ్మిదవ వార్డు మెంబర్ ఉండే వారు మూడవసారిగా వారి రామాజిపేట గ్రామాల నుంచి మండలంలోని అత్యంత సీనియర్ నాయకులైన శ్రీ బెజంకి మోహన్ గారు సర్పంచ్గా సోదరుడు భరత్ వార్డు మెంబర్గా మిగతా నాయకులు అదేవిధంగా అయోధ్య గ్రామానికి చెందిన సీనియర్ నాయకులు హ్యాట్రిక్ వార్డు మెంబర్ అనేగి రవి గారికి వారి శ్రీమతి లక్ష్మి గారికి ఇంట్రెస్ట్ అందరికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉంటున్నా రామాజపేట గ్రామానికి ఏం లేదన్నా కానీ మా మోహనన్న వారు ఓ సని కొట్టిపించుటారు వందసార్లు విసుకుంటారు ప్రతి సందు చెరువు కాడికి వెళ్ళి వెళ్తే కాలి ప్రతి మూల మూల పరిచయం చేయడం ఆ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు నా దృష్టికి తీసుకురావడం ఎక్కడ నీళ్లు తక్కువ ఉంటే అక్కడ నీళ్ళ పైపు వేయడం కరెంటు స్తంభాలు పోతే కరెంట్ వేయడం సిమెంట్ రోడ్లు వేయడం దాంతో పాటుగా కొన్ని దురదృష్ట సంఘటనలు జరిగి పర్మిషన్ పోతే వాటన్నింటికి కంపెన్సేషన్ పీయడం అంటే ఏ అంశం అని కాదు కుల సంఘాలు పెడితే ప్రతి దాంట్లో కూడా ప్రతి అంశాన్ని సృష్టించి ఈరోజు గ్రామ పంచాయతీ కావాలి కొత్తది అని చెప్పి తప్పకుండా మంజూరు చేయిస్తా అని చెప్పి కూడా వారు తెలియజేస్తాం అట్లనే తమ్ముడు నందగిరి రవి తొమ్మిదవ వార్డు వార్డు మెంబర్గా ఉన్నప్పుడు చాలాసార్లు నేను అయోధ్య వచ్చినప్పుడు అప్పుడున్న మా మిత్రులు సర్పంచ్ మిగతా వార్డు మెంబర్లు అందరం కలిసి ఎన్నో కార్యక్రమాలు చేసాం తొమ్మిదవ వార్డు కూడా మంచి సిసి రోడ్లు అవన్నీ చేయడంతో ఈరోజు రవినే కాదు రవివారి లక్ష్మి కూడా మా వాళ్ళందరూ కూడా గెలిపించుకున్న అక్క చెల్లెళ్లకు మిత్రులందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అయోధ్య గ్రామంలో మంచి వినాలి లేడీస్ అయోధ్య గ్రామంలో నేను మొదటి నిలబడినాడు అన్నిటికంటే తక్కువ ఓట్లు ఎక్కడ వచ్చినాయంటే అయోధ్య కానీ నేను ఎక్కడ ఉన్నా నారాయణ గారి అదే అయోధ్యకు ఎన్నో సార్లు వచ్చి అదే అయోధ్యకు గ్రామ పంచాయతీ మందులు చేయించిన మంచి పల్లె దవకా మన వ్యవసాయానికి సంబంధించిన గోదాన్ని కట్టించిన బాగా ముక్కు తర పొగలైతే రావు కళ్యాణ మండపం లేకుండే కళ్యాణ మండపం నటించిన ఈ రకంగా మీ మధ్యలో నిరంతరము రాజకీయాలలో ఇప్పుడు గెలిచిన సర్పంచ్ కూడా నాకు అంతకు ముందు పరిచయమే ఫోన్ చేసి మాట్లాడాడు వస్తే తప్పకుండా సహకరిస్తా ఫోన్లో మాట్లాడాడు ఇప్పుడు ఏదైతే నందగిరి రవి కానీ లక్ష్మి కానీ మీరు వాళ్ళ పంటలను చూసిరు రవికి నేను ఎంత సహకరించాను ఎందుకంటే రాజకీయాల ఎప్పుడు కూడా శాశ్వతంగా పుట్టాటలు ఉండవు అందరం కలిసి పనిచేయాలి గ్రామాల అభివృద్ధి కృషి చేద్దాం ఎందుకంటే సర్పంచ్ ఎంత ముఖ్యమో వార్డు మెంబర్ కూడా అంతే ముఖ్యం ఎంత మనం నేను ఎమ్మెల్యే అయినా నీ వార్డుకైతే మా ఈ వార్డు మెంబర్ వాళ్ళు అడుగునే ఉంటుంది అంతే గౌరవం ఉంటుంది మా చెల్లెలు లక్ష్మికి అంతే గౌరవం ఉంటుంది మా భరత్కి యువకులకి కాబట్టి ఇది చిన్న పదవి అని అనుకోవద్దు మీరు ఎమ్మెల్యే అయితే ఈ వార్డుకి ఎమ్మెల్యే మా లక్ష్మి మా దావి మా భరత్ రా ఒకరి ఉంటాం బాధ్యతగా అందరం కూడా ఫోన్ చేసుకుందాం ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటారు జైత్యాల్లో ఉండేటు ఎప్పుడైనా కానీ నిరంతరం సేవ కోసం రాజకీయాలకు వచ్చినా ఇంకా మమ్మల్ని అనేటోళ్ళు అంటేనే ఉంటారు మేము చేసినవి మీకు అల ముందు కనబడుతూనే ఉంది అందుకే గెలిపించారు అత్యంత తక్కువ ఓట్లు వచ్చిన అయోధ్య మళ్ళీ నాకు మంచి ఐదు వందల ఓట్ల మెజారిటీ కూడా ఇచ్చారు కాబట్టి మొన్న కూడా దాదాపు బోటా బోటిగా వచ్చింది కానీ మళ్ళా అట్లా పోలే ఒకసారి అరవై ఐదు వస్తే రెండు వందల తొంభైకి పోలేదు వందల రోడ్లు కాబట్టి ప్రజలు కూడా సేవలు గుర్తిస్తారు ఆ గుర్తించినందుకు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా మా అయోధ్య రామాజీపేట నాయకులు గెలిచి వచ్చిన వారికి శుభాకాంక్షలు